న్యూ బోయగూడ, న్యూ బోయగూడలో అంగన్వాడీ సౌకర్యాలను మెరుగుపరిచి తిరిగి పిల్లలకు, ఈ ప్రాంతాల్లో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా అందుబాటులో తీసుకొచ్చినాం. హైదరాబాద్లో తల్లి, బిడ్డ, చిన్నపిల్లలు అందరూ సంరక్షణగా ఉండాలనే ఆలోచనతోటి భవిష్యత్తులో ఆరోగ్య శాఖ తరఫున లేదా హైదరాబాద్ జిల్లా యంత్రాంగం తరఫున, జిహెచ్ఎంసీ తరఫున ఒక రివ్యూ తీసుకుంటాను. అన్ని చర్యలు తీసుకొని భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండే విధంగా కార్యాచరణ తీసుకోవడం జరుగుతుంది.
సార్, హైదరాబాద్ జిల్లా వ్యాప్తంగా మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ కొన్ని ఉన్నాయి సార్. దానికి సంబంధించిన కమిటీలు కొన్ని ఉన్నాయి సార్. ఇంతవరకు రద్దు కాలేదు. యథావిధిగా కొంతమంది దోపిడీకి పాల్పడతా ఉన్నారు సార్. దానికి
నిన్ననే నా దృష్టికి వచ్చింది. తప్పకుండా వాటన్నిటిని ఇమీడియట్గా ఈ రోజు నుండే వాటి రద్దు అయ్యే విధంగా ఆదేశాలు ఇస్తాను.